పరలోకమందు కోట్లాది కోట్ల దేవదూతలతో ఆరాధింపబడుచున్న ఆ గొప్ప దేవుడు మనందరి నిమిత్తమై, మనం పాపాల నిమిత్తమై మరణము పొంది ఆ నిత్య నరకానికి వెళ్ళకూడదు అని ఆ దేవుడు ఎంతగానో ప్రేమించాడు. ఆ పరలోకాన్ని వదిలేసి భూమినికి వచ్చాడు. ముప్పై మూడున్నర సంవత్సరం జీవించాడు. ఎక్కడను పాపం చేయలేదు ఆయన. మన పాపాల నిమిత్తం పరిశుద్ధుడైన ఆయన మన కోసము శిలువ మ్రాను మోసాడు. ఆయన మన కోసము ఆ శిలువ మ్రాను పైన మూడు మేకుల మధ్య వేలాడదీయబడ్డాడు. మన కోసము ముళ్ళ కిరీటము పెట్టించుకున్నాడు తల్లో. మన కోసమే గాయపరచబడ్డాడు ఆయన. ఒళ్ళంతా గాయాలు చేయబడ్డప్పటికీ ఆ దేవాది దేవుడు మాట కూడా పలకలేదు. ఈరోజు ఈ గ్రామాన్ని ఎంతగానో ప్రేమించాడు. మన కోసము ప్రాణం పెట్టాడు ఆయన. ఆయన విలువైన ప్రాణాన్ని పెట్టాడు మన కోసము. ఈరోజు బ్రతుకున్నామంటే కారణము ఆయన ప్రాణం విలువే. ఈరోజు నరకానికి వెళ్ళకుండా మనందరినీ ఎంతగానో ప్రేమిస్తున్నాడు దేవుడు. ఈరోజు ఆ నరకాన్ని తప్పించడం కోసమే ఈరోజు ఈ గ్రామాన్ని ప్రేమించి దేవుడు ఇక్కడ నడిపించాడు. ఈ శుభవార్త వింటున్న మీరెంతో ధన్యులు. ఈరోజు నన్ను తప్పించిన దేవుడు నరకం నుంచి మిమ్మల్ని కూడా తప్పిస్తాడు. ఒకప్పుడు నేను కూడా పాపినే, పరమ దుర్మార్గుడినే, దేనికి పనికిరాని వాడనే. అయినప్పటికీ కూడా దేవుడు నన్ను ప్రేమించాడు. దేవుని బిడ్డలారా, మిమ్మల్ని కూడా ప్రేమిస్తున్నాడు ఆయన. ఎంతో జాలి కలిగిన దేవుడు ఆయన, ప్రేమ కలిగిన దేవుడు ఆయన. ఎవరు మన కోసం ప్రాణం పెట్టలేదు, ఆయన మాత్రమే ప్రాణం పెట్టాడు. నా బిడ్డలు నిత్య నరకానికి వెళ్ళకూడదు, నా బిడ్డలు నా రాజ్యంలోకి రావాలి, నేను సృష్టించిన బిడ్డలు వీళ్ళు, వీళ్ళెంతగానో ప్రేమిస్తున్నాను నేను అని మనందరి నిమిత్తం ప్రాణం పెట్టాడు దేవుని బిడ్డలారా. ఇదిగో ప్రాణం పెట్టిన దేవుడు ఏ రీతిగా అయితే సెలవిచ్చినాడో, ఇదిగో మరణం నొందిన తరువాత, సమాధి చేయబడిన తరువాత మూడవ దినమున తిరిగి లేస్తాను అని తిరిగి లేచాడు ఆయన. సమాధిని బద్దలు కొట్టుకొని లేచి నలభై దినాలు భూమి మీద అగుపించాడు అందరికి. అందరూ చూస్తుండగానే పరలోకానికి ఎక్కిపోయాడు ఆయన. ఈరోజు ఆయన త్వరగా రాబోతున్నాడు దేవుని బిడ్డలారా. ఆయన ఎప్పుడు ఎలాగొస్తాడో తెలియదు. ఆయన వచ్చే సమయానికి మనం పరిశుద్ధులుగా ఉండాలని ఆయన తపన, ఆయన రాజ్యంలో ఉండాలని ఆయన తపన. ఈరోజు నువ్వు దేవుణ్ణి ఎరిగిన నువ్వు, ఈ సువార్త విన్న నీవు వ్యర్థముగా పోనీయకుండా ఈరోజు నువ్వు ఆయన సువార్తను పట్టుకొని నువ్వే శ్రమల్లో, బాధల్లో, కష్టాల్లో ఉన్నావో ఈ మధ్యాహ్న సాయంకాల సమయంలో ఒక్కసారి ఆయన పాదాలు పట్టుకొని అడుగు. గొప్ప దేవుడు ఆయన రాజ్యానికి చేర్చుకుంటాడు. ఆయన ఆయన ప్రేమామయుడు, ఎలాంటి పాపినైనా త్రోసివేసే దేవుడు కాదు. నువ్వు అనారోగ్యముతో ఉన్నావా? ఇదిగో శ్రమల్లో ఉన్నావా?
ఏ ఇబ్బందితో ఉన్నావు, ఎవరు పట్టించుకోలేకుండా అనాథగా ఉన్నావా? ఇదిగో ఈ సాయంకాల సమయంలో దేవుడు సెలవిస్తున్నాడు, నేనున్నాను అంటున్నాడు. ఒక్కసారి ఆయన ప్రార్థన చేసి చూడు, గొప్ప కార్యములు చేస్తాడు నీ పక్షాన. నమ్మినట్లయితే అద్భుతాలు జరుగుతాయి. ఆయన రాజ్యంలో దీవించబడతావు, ఆయన రాజ్యంలో నిత్య రాజ్యంలో చేర్చబడతావు. ఈ గ్రామాన్ని ప్రేమించిన దేవుడు ఈరోజు ఈ శుభవార్త పంపించ నీకు పంపించాడు. దేవుని బిడ్డలారా, ఒకప్పుడు నరకానికి దగ్గరగా ఉన్న నన్ను ప్రేమించాడు. ఎవరు విడిపించలేని పాపం నుంచి విడిపించాడు. ఈ రోజు నిత్య రాజ్యానికి వారసుడిగా చేసుకున్నాడు. ఈ రోజు నమ్మిన నీవు ఆయన రాజ్యంలో, మరణం లేని రాజ్యంలో నువ్వు చేర్చబడాలంటే యేసుక్రీస్తు ప్రభువారిని ఒక్కసారి నువ్వు దేవా నేను పాపినయ్యా అని ఒప్పుకుంటే చాలు, గొప్ప దేవుడి రాజ్యము మనందరి కోసము సిద్ధముగా ఉన్నది. ఎవరు కూడా ఈ మాటలు విన్న మీరు అసత్యగా తీసుకోకుండా ఆయన యందు విశ్వాసం ఉంచి జీవించాలని తెలియపరుస్తూ ఈ దీనుడినైన నేను ఇదిగో మీరు ఇచ్చిన కృపకై ఈరోజు ప్రకటించే భాగ్యం ఇచ్చాడు దేవుడు. విన్న మీరు వ్యర్థముగా పోనీయకుండా ఈ మాటలు పట్టుకొని దేవుని రాజ్యము చేరాలని, ఎవరు నశించిపోకూడదు, అందరూ ఆయన రాజ్యంలో ఉండాలని ఆశపడుతూ ఈ మాటలు తెలియపరుస్తున్నాను దేవుని బిడ్డలారా. ఒకప్పుడు నేను కూడా ఇండియన్ ఆర్మీలో పదిహేడు సంవత్సరాలు జాబ్ చేశాను. ఆ జాబ్ లో కూడా దేవుడు నన్ను మరణం నుంచి తప్పించాడు. ఈ రోజు నిన్ను నీ మరణంలో ఉన్నప్పుడు ఎవరు తప్పించలేరు, ఆయన మాత్రం తప్పించగలడు. ఈ రోజు ఈ మాటలు నువ్వు ఎక్కడ వ్యర్థముగా పోనీయకుండా పట్టుకొని ఆయన యందు విశ్వాసం ఉంచినట్టయితే గొప్ప కార్యములు చేస్తాడు దేవుడు. ఈ మాటలు విన్న మీకు ఎంతో ధన్యత, ఎంతో భాగ్యం ఇచ్చాడు దేవుడు. ఈ మాటలు విన్న మీరు ఆయన రాజ్యంలో ఉండాలని ఆశపడుతూ ఇంతటితో ముగిస్తున్నాను దేవుని బిడ్డలారా. ఇదిగో ప్రార్థన చేస్తున్నాను, ఈ గ్రామాన్ని ప్రేమించిన దేవుడి నిమిత్తమై ఆయన పాదాలు పట్టుకొని ప్రార్థన చేస్తున్నాను. మహాపరిశుద్ధుడా, జీవాధిపతి, జీవము కలిగిన రాజా, ప్రేమ కలిగిన యేసయ్య, కృప కలిగిన తండ్రి, మీకే స్తుతులు స్తోత్రములు రాజా. ఇదిగో నాయనా, ఈ గ్రామానికి మీరు నడిపించారు తండ్రి, ఈ గ్రామాన్ని మీరు ఎంతగానో ప్రేమించారయ్యా. ఇదిగో తండ్రి, ఈ గ్రామాన్ని దీవించండి, ఆశీర్వదించండి నాయన. నీ బిడ్డలు ఎంతగానో నా విశ్వాసం ఉంచిన బిడ్డలయ్యా. ఇదిగో మీ యందు విశ్వాసం ఉంచి నాయన కరపత్రాలు తీసుకొని చదువుకొని నాయన మీ రాజ్యానికి చేర్చమని అడుగుతున్నానయ్యా. నీ బిడ్డలకు నాయన మీరు పండిస్తున్న ప్రతి పాడి పంటను దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి నాయన. ఎవరికి లేమిగా ఉన్నదో దయ సహాయం చేయండి అయ్యా. ఈ బిడ్డలు మీ రాజ్యంలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఏ బిడ్డలైతే విశ్వాసం ఉంచినారో తండ్రి, వారిని మీ యొక్క నిత్య రాజ్యంలో జ్ఞాపకం చేసుకోమని ఈ గ్రామాన్ని మీ చేతులకు సమర్పించుకుంటూ, ఈ దీనుని ప్రార్థన మీ పాదాల చెంత సమర్పించుకుంటూ యేసయ్య అతి పరిశుద్ధ నామమును బట్టి అడిగి వేడుకొంటున్నాను పరమ తండ్రి, ఆమేన్.